మారుతి ఓమ్ని పెట్రోల్ కార్ ఇది. 2014, 65,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,85,000 అండి. ఇంకా తగ్గిద్దాం, ఫైనాన్స్ కూడా చేద్దాం వెహికల్కి. Renault Duster RXZ top end variant, 2014, diesel vehicle, 1,13,000 తిరిగింది. ధర వచ్చి కేవలం 2,50,000 అండి. ఇంకా తగ్గిద్దాము, లోన్ ఫుల్ వస్తుంది కార్కి. డాట్సన్ రెడిగో, 2018, పెట్రోల్ కారు, 62,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,95,000 అండి. ఇంకా తగ్గిస్తా. ఇనోవా అండి, Toyota Innova 2.5 G version, diesel variant ఇది. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2007, 2028 వేలు వ్యాలిడ్ ఉంది. ఇంకా 3 సంవత్సరాలు వ్యాలిడ్ ఉంటుంది. రీడింగ్ వచ్చేసరికి 2 ల్యాక్స్ తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,75,000 అండి. తక్కువ ధరకే ఇస్తున్నా, ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ రాదు, నెట్ కట్టుకోవాలి కార్కి. సరే, మన వెహికల్ చూసుకోవచ్చు. హుండై వర్నా ఎస్ఎక్స్ ఆప్షన్ అండి, టాప్ ఎండ్ వేరియంట్, 1.6 SX. ఈ వెహికల్కి six air bags, alloy wheels, దాంతో పాటుగా push start, plus steering control, steering adjustment, seat adjustment, full బాగుంటుందండి. Full perfect vehicle. Hyundai Verna SX optional. ఇది డీజిల్ వర్షన్ అండి. దాదాపుగా డీజిల్లో 20 పైన మైలేజ్ వస్తుంది. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015, 2015 మోడల్. వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసరికి 96,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 5,40,000 అండి. ఇంకా దీంట్లో బార్గెనింగ్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడదాం, రేట్ తగ్గించుకుందాం. ఈ వెహికల్కి మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. సిబిల్ ఉంటే కనుక దాదాపుగా 80% లోన్ చేయొచ్చు. సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా. మారుతి స్విఫ్ట్ వీడిఐ అండి. ఈ డీజిల్ వర్షన్, డీజిల్లో దాదాపుగా 20 నుండి 25 దాకా మైలేజ్ వస్తుంది. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2016. వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసరికి 81,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 4,85,000 అండి. ఇంకా దీంట్లో బార్గెనింగ్ కూడా తగ్గుతుంది, ధర తగ్గిద్దాము. ఈ వెహికల్ కూడా లోన్ దాదాపుగా 80% చేయొచ్చు సిబిల్ ఉంటే. సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా. వెహికల్ పరంగా పర్ఫెక్ట్ వెహికల్ అండి, చాలా నీట్గా ఉంది. ఇది special edition vehicle, Maruti Swift VDI. Sir, next vehicle. సరే, మనం ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ డిజైర్ అండి. ఇది వీడిఐ వేరియంట్, డీజిల్ వర్షన్. దాదాపుగా డీజిల్ ఇది కూడా 20 నుండి 25 దాకా మైలేజ్ వస్తుంది. మారుతి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ వర్షన్, 2014, 2015లో రిజిస్టర్ అయింది. వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసరికి 93,000 తిరిగిందండి. ధర వచ్చేసి కేవలం 4,20,000 మాత్రమే అండి. ఇంకా తగ్గుతుంది, ఇట్లా బార్గెనింగ్ ఉంటుంది. ఓనర్తో మాట్లాడదాం, మాట్లాడుకుని రేటు తగ్గించుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఈ వెహికల్కి సిబిల్ ఉంటే కనుక దాదాపుగా లోన్ ఫుల్ వస్తుందండి. జీరో డౌన్ పేమెంట్లో ఈ కార్ ఇవ్వచ్చు. సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా. వెహికల్ పరంగా పర్ఫెక్ట్ వెహికల్ అండి, చాలా నీట్గా ఉంది, genuine vehicle. Sir, next vehicle. మన వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ వేరియంట్, 2012, పెట్రోల్ కార్ అండి. రీడింగ్ వచ్చేసరికి 99,000 తిరిగింది. ధర వచ్చేసి కేవలం 1,70,000 అండి. ఇంకా దీంట్లో బార్గెనింగ్ ఉంటే తగ్గుతుంది, ధర తగ్గిద్దాము. ఈ వెహికల్ కూడా మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం ఉంది. సిబిల్ ఉంటే ఈ కార్కి లోన్ ఫుల్ వస్తుందండి. సిబిల్ లేకపోతే మాత్రం 60% లోన్ చేస్తా.